రిలీజ్ స్మెల్ వస్తుంది తెలుసా కేఎఫ్సీ నిజామాబాద్ వెను మాల్ చూసుకో దిస్ ఇస్ వాట్ ఇస్ గోయింగ్ అలా దెబ్బలు తింటాను అర్థమైందా నువ్వు ఏషాలు వేసిన ఇప్పుడు దెబ్బలు తింటా అందరు బయట తీసి కొడతాను నిన్ను అర్థమైందా నువ్వు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు మరి స్మెల్ రావట్లేదు అని లెగ్ పీస్ అది లెగ్ పీస్ లో అన్ని అట్లా నేను ఇప్పుడు నేను ఇప్పుడు తీసేస్తే ఈ పడేసిండు ఏషాలు వేస్తున్నావు బ్లడ్ అంటే అట్లా సర్వ్ చేస్తాను అది సేమ్ బ్యాట్స్మెల్ రీజ్ స్మెల్ వస్తుంది ఎప్పటిది అది అవి ఫ్రోజన్ చేసినా ఎన్ని సంవత్సరాలు బిలువై మీ మేనేజర్ విలువ నాటకాలు వేస్తున్నా